పక్షాన ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.
మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ఆదివారం పలు గ్రామాలలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరద ఉధృతికి కోతకు గురైన రోడ్లను, ఎఫ్ఎన్ కెనాల్ చెరువు కాల్వలను, నీట మునిగిన పంట పొలాలను విస్తృతంగా పర్యటిస్తూ పరిశీలిస్తున్న మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి, శశిధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, కుమ్మరి జగన్, గందర్పల్లి వెంకటేశం, బాబాగౌడ్, ఆంథోనీ, ఎంకపల్లి మాజీ సర్పంచ్ బద్రి మల్లేశం, కుర్తివాడ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. తెగిపోయి ఇదంతా ఇసుకమేటు, టోటల్ ఇసుకమేట అంతా పోయి అక్కడ ఉన్న దాదాపు 50-60 ఎకరాలలో ఈ ఇసుకమేట అంతా పెట్టడం జరిగింది. ఓ వైపు కెనాల్ కట్ట కావడం జరిగింది. కెనాల్ కట్ట ఉధృతంగా నీరు రావడం వల్ల మరి అక్కడ మొత్తం ఇసుకమేట్లతో పొలాలు కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటి వరకు ఇక్కడికి ఇరిగేషన్ అధికారులు ఎవరు రాలేదు. ఇప్పటి వరకు కనీసం ఇరిగేషన్ అధికారులు విజిట్ చేయలేదు, ఎంఆర్ఓలు విజిట్ చేయలేదు. పంట నష్టానికి మరి కనీసం రైతులకు పంట నష్టం జరిగింది, పంట పోయింది, ఇసుకమేట్లు పెట్టినా చూడ్డానికి కూడా ఎటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఇక్కడ వరకు రాలేదు. దయచేసి నేను కలెక్టర్ గారిని, ఇక్కడున్న ప్రభుత్వాన్ని, అదేవిధంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్న పరిస్థితిని గమనించి ఇప్పటికైనా ఇంకా మునిగే పరిస్థితి ఉంది, ఇంకా నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఉపాయం చేసి రైతుల పంటలను కాపాడాలి. దీన్ని కూడా మరి ఇది చాలా డేంజర్ జోన్ లో ఉంది కాబట్టి దీన్ని కూడా కొంచెం ఏదో విధంగా సమస్యను పరిష్కరించే విధంగా చూడాలని చెప్పేసి కూడా నేను జిల్లా అధికారులను డిమాండ్ చేస్తాను. పోలు పోలు మొత్తం ఇటు పడ్డట్టే లేవు. అదే ఏరు. దాదాపు ఎన్ని వందల ఎకరాలు ఉంటది ఈడ మన కుర్తివాడలో? 2400. ఎంత నష్టం అయి ఉంటది ఇప్పుడు? అబ్బా, అవునా, 800 ఎకరాల వరకు
అన్ని పొలాలు, మొత్తం పొలాలు, అన్ని పొలాలు.
కరెంట్ పోల్లు ఉన్నాయి కదా అన్ని అందులో.
అన్ని పొలాలే.
మొత్తం పొలాలు. ఇది ఘోరం అయితే ఇది.
లేదు.
మాన్యమే.
మొత్తం లేచావు, ఏం లేదు.
ఇంక
ఏమైనా మేడం అక్కడ కిందికి అన్ని
అది కూడా అంతా అదే కదా ఇక.
కిందికైతే మొత్తమే పనిచేయదు మేడం, మట్టి అయిపోయింది
కదయ్యా,
ఇది తడిసిపోతున్నాయి మరి వాటర్లో.
మేడం. ఆ గుట్ట అవతల ఇట్లా మొత్తం మన పొలాలే, మన పొలాలే మొత్తం నీళ్ళే ఉన్నాయి.
గుట్ట అవతల దాకా అక్కడ దాకా నీళ్ళయ్యా. అంతే, అదొకటి ఆపుతుంది. 200, 250 ఎకరాలు అయితే గ్యారంటీ.
250 దాకా 250 దాకా.
నీళ్ళలోనే ఉంది ఇంకా.
కొంతమంది అయితే ఇక వడ్లు లేకుండా పోయినాయి.
నీడకి ఇట్లా లేవు.
గంట గంటలు గంటలు నిలబడి యూరియా తెచ్చుకొని యూరియా చల్లి పంటలు వేసుకొని
ఏ ఒక్కరు వచ్చిన పాపన పోలేదు.
ఎంత మీతో ఎవరు మాట్లాడిండ్రు ఎవరన్నా? మొత్తం ఆ నీళ్ళలోనే తిరుగుతుంది ఆ రోజు అంతా. ఆ టేకుల కట్టలు ఉన్న వాళ్ళను. అవును, మంచిగా ఉంటుంది.
లడ్డు వాటర్ వస్తున్నాయా?
వెనక వెనక వెనక
వాటర్ వచ్చినట్టు.
గ్రామంలో ఉన్నాం. ముద్దాపూర్ గ్రామానికి సంబంధించి మరి చాలా ఏటి నీరు కూడా చాలా రావడం వల్ల ఇక్కడ దాదాపు 250 ఎకరాల వరకు కూడా పంట పొలాలు ఇంకా నీళ్ళలోనే ఉన్నాయి, పూర్తిగా మునిపోయింది. ఇప్పటి వరకు కూడా మరి ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తామనే సమాచారం అయితే లేదు. కనీసం ఇక్కడ ఎంతవరకు నష్టపోయిందో కూడా ఇప్పటి వరకు తెలుసుకున్న పాపన పోలేదు. ఈ భారీ వర్షాల వల్ల చాలా మెదక్ జిల్లానే అతలకుతలమైంది. దాంట్లో మరి పాపన్నపేట మండలంలో కూడా చాలా పంట నష్టం జరిగింది. రైతులు ఆరుగాలం కష్టపడి మరి పంటను కాపాడుకోవడం కోసం లైన్లో నిలబడి ఎరువులు తెచ్చుకొని ఆ ఎరువులన్నీ వేసి పంట కనీసం ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్న పంట నేలపాలైంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో రైతు ఉన్నాడు. రైతు కన్నీటి గాథ కూడా మెదక్ జిల్లాలో కనబడతా ఉన్నది. మరి ప్రభుత్వం దగ్గర సరైన ప్రణాళికలు లేకపోవడం వల్ల వర్షాలు వస్తాయని తెలిసి కూడా నిర్లక్ష్య వైఖరికే ఇది నిదర్శనంగా భావిస్తా ఉన్నాము. అటు గణపురం పూర్తిగా గణపురం మండలి కావచ్చు, నిజాంపేట మండలి కావచ్చు, మెదక్ మండలము, అన్ని దాదాపు 4-5 మండలాలలో చాలా ఎఫెక్ట్ ఉంది. మరి పంట నష్ట పరిహారం చెల్లించాలి, రైతుకు ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చనిపోయిన వారి కుటుంబాలకు కూడా వాళ్ళ కుటుంబానికి 25 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం. మరి గతంలో గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుకు నీళ్ళిచ్చి, పంటకు భరోసా ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, రైతుకు ఈ యూరియా ఎరువులు ఇచ్చి, మరి పంట కొని పైసలేసి ఒక భరోసా ఇచ్చి రైతును కళ్ళలో పెట్టుకొని మరి రైతు సంతోషంగా ఉండడం కోసం కృషి చేసిండు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక రైతును మర్చిపోయింది, రైతు విడిచిపెట్టిండ్రు. యూరియా ఇవ్వలే, యూరియా కోసం లైన్లు కట్టాలి, బోనస్ ఇస్తా అన్నారు, మాటలు ఇచ్చిండ్రు, బోనస్ ఇయ్యలే. రైతు బంధు తూతు మంత్రంగా ఒక్కసారి వేసిండ్రు. రైతు రుణమాఫీ కూడా 40% కంటే ఎక్కువ కాలేదు, రైతు బీమా లేదు. చాలా దయనీయమైన పరిస్థితిలో రైతున్నాడు. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, ఈ కామారెడ్డి మెదక్ జిల్లాలకు సంబంధించిన రైతులకు ప్రత్యేకమైన జీవో తీసి వారికి నష్టపరిహారంగా మరి ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను.
ప్రజల పక్షాన ప్రజల గొంతుకై prashnisthunna telangana TVకి స్వాగతం.